నమస్తే అండి, welcome to rapolu'sflavours. వినాయకునికి ఎంతో ఇష్టమైన ఉండ్రాళ్ళ పాయసం ఎలా చేసుకోవాలో చూద్దాము. దీనికోసం ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు గోధుమ పిండి, ఒక టీ స్పూన్ నెయ్యి వేసి స్మూత్గా కలుపుకోవాలి. దీనిలోనే కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ చపాతీ పిండిలా కలిపి పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని 5 గ్లాసుల వాటర్ వేసి వేడి చేసుకోవాలి. పక్కన ఇంకొక గిన్నెలో కొన్ని బ్రౌన్ రైస్, కొంచెం కొబ్బరి, ఎండు కొబ్బరి వేసుకొని దోరగా వేయించి పక్కన పెట్టుకోవాలి. బ్రౌన్ రైస్ లేకపోతే వైట్ రైస్ కూడా వేసుకోవచ్చు. ఇదే బౌల్లో టీ స్పూన్ నెయ్యి వేసుకుని కాజు, బాదం, కిస్మిస్ వేపుకోవాలి. బ్రౌన్ రైస్ను బరకగా మిక్సీ చేసి పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్న గోధుమ పిండి తీసుకొని చిన్న చిన్న ఉండ్రాళ్ళలాగా చేసుకొని పొడి పిండిలో వేసి పక్కన పెట్టుకోవాలి. నీళ్లు వేడయ్యాక ఈ ఉండ్రాళ్ళు వేసుకొని ఉడికించుకోవాలి. ఆలోపు ఒక కప్పు బెల్లం వేసి కొన్ని వాటర్ వేసి కరిగించుకోవాలి. ఉడికిన ఉండ్రాళ్ళలో బరకగా చేసుకున్న బ్రౌన్ రైస్ పిండిని వేసుకొని కలుపుకోవాలి. పిండి అంతా ఉడికి కొంచెం చిక్కగా అయ్యాక ఈ బెల్లం పాకం కూడా దీనిలో వేసుకొని డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. కొంచెం దగ్గరికి వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకొని డ్రై ఫ్రూట్స్ వేసుకొని బౌల్లో సర్వ్ చేసుకోవడం. ఈ వినాయక చవితికి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి.